జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలకు భద్రాచలం సిటీ స్టైల్ జిమ్ క్రీడాకారుల ఎంపిక. ముంబైలో ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు జరిగే జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలకు భద్రాచలం సిటీ స్టైల్ జిమ్ నుండి ఇద్దరు క్రీడాకారులు, ఒక క్రీడాకారిణి ఎంపికైనట్లు భద్రాచలం city style gym coach G V Ramireddy తెలిపారు. నవంబర్ నెలలో హైదరాబాద్లో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలలో బంగారు పతకాలు సాధించిన ఈ ముగ్గురికి జాతీయ స్థాయి పోటీలకు అవకాశం దొరికినట్లు వారు తెలిపారు. డెబ్బై నాలుగు కేజీల విభాగంలో మామిడి భూమిక, యాభై తొమ్మిది కేజీల విభాగంలో సరియం భరత్, నూట ఐదు కేజీల విభాగంలో గాలి రామ్మోహన్ రావు ఎంపికైనట్లు తెలిపారు. ఈ ఎంపికైన క్రీడాకారులను పట్టణంలోని పలు క్రీడా సంఘాలు, క్రీడా సంఘాల నాయకులు, పలువురు రాజకీయ నాయకులు, గ్రీన్ భద్రాద్రి టీం భోగాల శ్రీనివాసరెడ్డి, జాతీయ స్థాయి పవర్ లిఫ్టర్ మహంతి వెంకటకృష్ణ గుగులోత్, శోభన్ నాయక్, భోగాల వీరారెడ్డి, పట్టణ ప్రముఖ సంఘ సేవకులు గాద మాధవరెడ్డి, భద్రాచలం గోల్డ్ యూనియన్ అధ్యక్షులు ఇజ్జాడ ప్రభాకర్ మరియు సిటీ స్టైల్ జిమ్ సభ్యులందరూ అభినందించడం జరిగింది.